Hi friends, welcome to my YouTube channel Sathyanarayana Goud Mandhugula. మొన్న ఇది చెక్కిన రెండు రోజులు అంటే మధ్యలో చెక్కినాక ఒక రోజు కొంత తెల్లారి మళ్ళీ మెరేయాలి. మెరేయడానికి వచ్చిన ఫస్ట్ మెర ఈరోజు. అస్సలే రాని వాళ్ళు ఏ విధంగా మెరాలో చూసుకుంటూ పని చేసుకోండి. వచ్చిన వాళ్ళకైతే నేను చెప్పాల్సిన అవసరం లేదు. నా మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు చెప్పండి. ఫస్ట్ మెర మనం కార్డు గీడికి అనుకుందాం, ఇంత దూరంలో ఆకేద్దాం, ఇక్కడి నుంచి ఎక్కువ బందోబస్తుగా మెర పట్టినామంటే పై దాకా పోవాలి. మెర సాఫ్గా ఉంటుంది చెట్టు, ఎక్కడిదక్కడ గీసినాం అనుకో బిచ్చలు బిచ్చలు ఉంటుంది, దట్ దాట్లు దాట్లు బరుకులు బరుకులు ఉంటుంది. కళ్ళు గీసే చెట్టుని ఎట్లా మెరుస్తాం అట్లా మెరాలి. ఒక మెర కింద పట్టినామంటే పై దాకా పోతేనే కొద్దిగా ఈదు ఈదు లెక్క అనిపిస్తుంది, లేకపోతే బరుకులు బరుకులు ఉంటుంది అంతా ఎక్కడ పడితే అక్కడ గీస్తే. ఒక్క మెర పట్టి దాన్ని పెంచుకుంటూ పోవాలి. ఇక క్రాస్ పెట్టాలి ఊళ్ళో ఎప్పుడైనా. ఎప్పుడైనా అయితే ఇక ఒక్క మెర పట్టించి ఆ మెరను పెంచుకుంటూ పోవాలి సైడ్కు. ఇప్పుడు ఇక్కడ దాకా ఎత్తాను కానీ తర్వాత తర్వాత పోతా అంటే గింతే వేసుకుంటాం మెర. కళ్ళు వస్తుంది కళ్ళు వస్తుంది. ఇక ఇప్పుడు చెక్క ముందు కంటే నెల రోజులు కూడా ఏం కాలే, కానీ చెక్కినామంటే రెండు రోజులకు మెర పడాలి. ఎప్పుడో ఒక పూట పోతే ఏం కాదు, కానీ ఇక మళ్ళీ ఒక నాలుగు రోజులు కనుక ఇచ్చి పెట్టామనుకో ఇది ఇదివర లెక్క ఖాళీగా గట్టిగా అయితే పలుగుతాయి. ఇది చెప్తున్నా అప్పుడు తర్వాత బాధపడాల్సి వస్తుంది.
ఇంకో ఉన్నది కానీ అదే దిగుతలేదు సరిగా. ఈ రెండు పోయిన సంవత్సరం జరిపించిన పత్య, ఈ సంవత్సరం అయితే మళ్ళీ ఒక రెండు జరిపించి కచ్చుకున్నా చూద్దాం వాటిని. ఎర్ర అయితే దెబ్బ బిడ్డ అచ్చ పదం లేదో ఇంకా తెగుడైతే మంచిగా దిగుతుంది కానీ కాకపోతే మళ్ళీ ఒకటి పెట్టుకోవాలి గీసినందుకు. ఇంతే ఫ్రెండ్స్, బాగా ఇక కళ్ళు బారేటట్టు చేయద్దు ఒక్కసారి. ఈ గెబ్బలు దంగేసరికి నయం మంచిగా రావాలి, కళ్ళు బారాలి. ఇక్కడ పుడుతుంది నయం, ఎట్లాగో ఈ తీసిన గెబ్బలు కానీ పుడుతుంది, ఇవి బాగా ఎండిపోయింది కాబట్టి. ఇక్కడ మళ్ళీ వంతుకు ఆగేసుకుందాం. రెండో వంతు నాడు అంటే చెక్కినాక ఒక వంతు ఇలా గీస్తాం కదా, మళ్ళీ వంతుకు ఆగేయాలి ఇక. ఇంకా ఓపుకుంటే మళ్ళీ వంతుకు వేసాం కదా, కానీ ఇంకా మళ్ళీ లేట్ బాగా అయితే బాగా గట్టిగా అవుతుంది, చేయికి దంగది ఇక. ఇక గింతే. Okay friends, bye.